ఈ వానలు చల్లగుండా పడాలే పడాలే అని కప్పతల్లి ఆటలాడినప్పుడేమో ఒక్క షినుకు పడదు, వద్దు అనుకున్నప్పుడేమో పొల్లు పొల్లు పడి జనాన్ని ఆగం చేస్తాయి. ఇగో గిట్ల నిన్నియాల పడ్డ వానల్ని చూస్తుంటే అట్లనే ఉంది జనాల గోస. పండించిన పంట అమ్ముకుందామని రైతులు చూస్తుంటే పిలువని సుట్టమోలే వచ్చి అందరినీ తెర్లు తెలు చేసింది. ఇక చూడుర్రి జోరు వానలకు రైతులు ఎన్ని గోసలు పడుతుర్రు.
మేము పెట్టిన లాభం ఏముంది సార్ ఇలా?
చూస్తిరా వానలకు వడ్లు ఎట్లా మొలకలొచ్చినాయో. ఎటగాలం వానలకు రైతులకొచ్చిన కష్టం గిది. అమ్ముకుందామని మార్కెట్లకు పట్టుకొస్తే టైంకు కాంటా పెట్టక ఈ కథ దాపురమైంది. దీంతోని మేం ఏం తిని బతకాలే అని ఆర్మూర్ కాడ రోడ్డు మీద ధర్నాకు దిగిర్రు రైతులు.
ఎమ్మెల్యే గాని కలెక్టరే గాని గెలిచిన రేవంత్ రెడ్డి అన్న గాని జర మా మీద దయ చేసి రైతుకు ఎక్కడైనా గాని మోసం చెయ్యకుండా రేవంత్ అన్న నువ్వు గెలిచినప్పుడు గెలక ముందు అన్ని చెప్పినావు, గెలిచినాకట మా అడ్ల ధర ఏందో కడత లేకుండా మా అడ్లను నువ్వు కొనాలా?
తడిసిన వడ్లను ఇట్లున్నాయి అట్లున్నాయి అని వంకలు పెట్టకుండా సర్కారే కొనాలే, రైతులను ఆదుకోవాలే, లేకుంటే అందరం ఒకటే జంగు లేపుతాం అన్నట్లు మాట్లాడుకొచ్చిర్రు రైతులు. అటు ఆదిలాబాదు, నిర్మల్, ఖానాపూర్, బెల్లంపల్లి, చెన్నూర్ల దిక్కు కూడా ఎటు చూసినా రైతుల తిప్పలు చిన్నగలేవు. మార్కెట్ల వడ్లు దడిచి ఆగమైనోళ్ళు కొందరైతే, కల్లాలల్ల వడ్లు కొట్టుకుపోయి తెల్లైనోళ్ళు కొందరు. గిట్ల ఎవ్వల్ని కదిలిచ్చినా వడ్లు దడిచినాయి, అధికారులు పరదాలు ఇస్తలేరు, టైంకు కాంటా పెడతలేరు, లారీలు వస్తలేవని చెప్పుకుంటే బాధెల పోసుకుంటుర్రు. ఇటు యాదాద్రి భువనగిరి జిల్లాల చౌటుప్పల్ వ్యవసాయ మార్కెట్ల కూడా జోరు వానవడి వడ్లన్నీ దడిచినాయి. ఇక సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలంలో అన్నారం అనే ఊళ్ళే ఎంకన్న అనే గీ రైతు వడ్లు తెచ్చి నెల రోజులైందట. అయినా కూడా ఇదివరదాకా కాంట కాలేదట.
ఎవ్వరు కోయన ముందు ఏటవతల ఫస్ట్ కోసింది వెంకన్న ఒడ్లు. ఈ ఏరియాలో ఎవరు కోయలే. తర్వాత ఈడికి వచ్చినాక ఈ ఒడ్లు మ్యాచర్ చూపిస్తానికి ఈయన వచ్చినప్పుడు ఏవో మేడం గారు లేరు. ఈయన వచ్చినప్పుడు మేడం లేదు, మేడం వచ్చినప్పుడు ఈయన తెలియదు, ఈయన తెలియక రాసి వెనకబడ్డది. కాకపోతే మీ వాళ్ళకి తెలిసినప్పుడు ఈ తీపిచ్చినప్పుడు ఒక పాయింట్ తక్కువ ఉంది మేము పెట్టిస్తానని చెప్పి ఈయనని ఆబ్జెక్షన్ పెట్టిరు, అందువల్ల ఈయన ఎప్పుడు వచ్చినా నీ ఒడ్లు మ్యాచర్ రాలే, నీకు ఏది లేదు, నీకు లేదు, నీ సీరియల్ అనుకుందని చెప్పి ఇక్కడ ఈ ఐకేపీ సెంటర్లో ఒక 10 కుప్ప అయినది. 10 కుప్పకు ఈయన ఇప్పటిదాకా కూడా ఇప్పటికో ఎన్నో లారీలు పోయినాయి, కానీ ఈయన వడ్డీ ఇంకా కాడ పెడతలేదు.
ఏంటిరా గిన్ని రోజుల సంధి కాంటా పెట్టరా, అమాయకున్నని చెప్పి నన్ను ఆగం చేయాలని చూస్తారా అని ఆయనత పెట్రోల్ పోసి అంటించుకోబోతే తోటి రైతులు చూసి ఆపిర్రు. ముచ్చటెరికైన పోలీసోళ్ళొచ్చి కాంటా పెట్టిస్తామని హామీ ఇచ్చిర్రట. కానీ ఎటగాలం వానలు చేయంగా రైతుల తిప్పల చిన్నగా లేవుల్లా. కాంటాలు ఎటక వడ్లన్నీ మొలకలొచ్చి పనికి రాకుండా అవుతున్నాయి. మరి ఇప్పటికన్నా వంకలు పెట్టకుండా వడ్లు కొనుడు చాలు చేస్తారో లేదో చూడాలే అన్నట్లు ఇంకో 3-4 వద్దులు కూడా జోరు వానలు ఉన్నాయటనే రైతన్న జర్ర ధాన్యం పాయిలం మరి.